జగన్ ప్రమాణ స్వీకార తేదీని త్వరలో ప్రకటిస్తాం, మంత్రి బొత్స. ఏపీ ఎన్నికల వేళ టీడీపీ ఎన్నో కుట్రలు కుతంత్రాలకు పాల్పడిందని మంత్రి బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపులో వైసీపీ విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. విశాఖలోనే సీఎం జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారని తెలిపారు. కన్నుల పండుగ కార్యక్రమం జరుగుతుందన్నారు. రేపు లేదా ఎల్లుండి ఆ తేదీని ప్రకటిస్తామన్నారు. ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తూ సంస్కరణలు, అభివృద్ధిని కొనసాగిస్తామని పేర్కొన్నారు.
కార్యకర్త ఎప్పుడు కూడా నాయకుడి గుండెల్లో, పార్టీ గుండెల్లో ఉంటాడు. ఏదైతే జన్మభూమి కమిటీ లాంటి అవినీతి ఏవైతే ఉందో అలాంటివి లేకుండా ఉండడానికి సచివాలయం వ్యవస్థ మరి ఏదైతే పూజ్య బాపూజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యం గుమ్మం ముందే పరిపాలన ఉండాలని కోరుకున్నారో ఆ వ్యవస్థ అది. అది బాగా మా కార్యకర్తలు అందరూ కూడా అర్థం చేసుకున్నారు. వాలంటరీ వ్యవస్థ ఎంత దిగ్విజయంగా జరిగిందో మన కరోనా వచ్చినప్పుడు కానీ, తర్వాత జరుగుతున్న కార్యక్రమాలు కానీ ఏ విధంగా నూరు నూరు శాతం దేశానికి దిక్సు అది కులమానికగా ఒక దిక్సు దిక్సూచిగా ఉన్నదో వాలంటరీ వ్యవస్థ, వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రం సంక్షేమ అభివృద్ధిలో పాల్పంచుకోవడం చాలా సంతోషం. వాళ్ళందరూ కూడా ఏ ప్రాబ్లం లేకుండా ఈ కార్యక్రమాన్ని చేశారు. ఎన్నో రోజులు చూసిన ప్రయత్నం చేశారు, దౌర్జన్యాలు చేయడానికి చూశారు. మేము సమయం పాటించాం. మా కార్యకర్తలకు మేము ఇన్ఫార్మ్ చేస్తాం, మేము అందరికీ చెప్పాం. వాళ్ళ స్థానం కోల్పోయారు. చంద్రబాబు స్థాయి నుంచి భాష మీద ఇష్టం వచ్చినట్టుగా భాషని సభ్య సమాజంలో ఎవరు విన్న భాష మాట్లాడుతున్నారు. కాబట్టి రేపు రెండు ఇంకా ఉధృతంగా ఉంటాయి. వాళ్ళ తాలూకా మాటలు కానీ, చేష్టలు కానీ, వాళ్ళ చేతలు కానీ ఎవరు కూడా ఉద్రేకపడద్దు. మన మన ముందున్న కర్తవ్యం రేపు ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ నాయకత్వంలో అధికారం తీసుకురావాలి. పేద ప్రజలకు మనం చేయూతనివ్వాలి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచాలి. అది సమాజంలో సమా సామాజిక సమాజం బాధ్యత ఒక పౌరుడిగా అని చెప్పాం మా మా కేడర్ అందరికీ. మా ముఖ్యమంత్రి ఇచ్చిన ఆదేశం అది, మా మా పార్టీ అధ్యక్షుడు. ఆ ప్రకారం అందరూ కూడా సమన్వయం పాటిస్తూ ఎక్కడ ఏ విధమైన కవింపులు వచ్చినా సరే ఏ ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వకుండా సహనం సహనంగా ఇంత పర్సంటేజ్ పోలవడానికి మా కార్యకర్తలను సహకరించిన ప్రతి కార్యకర్తకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు పార్టీ నాయకత్వం గుండెల్లోనూ పార్టీ గుండెలో మీరు అందరూ ఉన్నారు. మీ గౌరవం పెరిగే విధంగా రాబోయే కాలం ఉంటుందనే విషయాన్ని కూడా మీ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే పాత్రికేయ సోదరులు సరే మన మన దగ్గర వచ్చి ఎక్కడో దగ్గర ఏ గంజాయి మొక్క ఉన్నట్టు ఈ పాత్రికేయ సోదరులు ఒక ఈటీవీ ఒక ఏబిఎన్ఓ లేకపోతే ఒక టీవీ ఫైవ్ ఉంటే ఉండొచ్చు మేబీ. అయినా మిగతా ఉన్న మీ అందరికీ కూడా సోదరులందరికీ కూడా మీ కర్తవ్యంలో మీరు పాల్పంచుకున్న మీ అందరికీ మీ ఎంకరేజ్మెంట్కి మనస్ఫూర్తిగా మీకు కూడా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ
సార్ ఒక మాట సార్, ఇప్పుడు టీడీపీ అవనివ్వండి, ఆ పార్టీ అనుకూల మీడియా అవనివ్వండి, ఉత్తరాంధ్రలో మీకొక్కరికే టార్గెట్ చేసుకుంటున్నారు, కారణం ఏంటని భావిస్తున్నారు మీరు?
నాకు ఒక్కరికే టార్గెట్ అని వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, ఎవరైతే వాళ్ళకి కొరకరాని కొరకగా ఉంటామో లేకపోతే ప్రజలతో ఆధారం ఉంటుందో వాళ్ళు టార్గెట్ చేయడం రాజకీయాల్లో సహజం. ఆ రకంగానే వాళ్ళు టార్గెట్ చేశారు. దానికేముంది, వాళ్ళు టార్గెట్ చేసినంత టార్గెట్ నేను అనుకోను, అది వాళ్ళ చేతకంతనం అనుకుంటాను. This not target, అది చేతకంతనం. వచ్చేప్పుడు మనం చెప్పాను కదా భాషని అన్నీ ఆ కుటుంబంలోనే పదవులు అని చెప్పారని నేను మాట్లాడి చంద్రబాబు నాయుడు అతను మాట్లాడచ్చా మాట? గుళ్ళు ఎందుకంత మధ్యలో మంచి కదా. ఆ కుటుంబం మేము వచ్చి ప్రతిపక్షంలో మేము నాయకులు అయ్యాం. రాష్ట్ర అధికారులు లేనప్పుడు మేము వచ్చి ఎదుర్కొని మేము అందరం కూడా, నేనైనా ఝాన్సీ అయినా మా తమ్ముడు అప్పలాసి అయినా లేదు మా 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 అప్పలనాయుడు మా ఆయన అందరూ ఉన్నాం. కానీ చంద్రబాబు నాయుడు అలా కాదు కదా, అలా మామూలు ఎన్నుపోటు పొడిచి అయ్యాడు. వాళ్ళ కొడుకు వచ్చి చంద్రబాబు నాయుడు అధికారం ఉన్నప్పుడు అతను నామినేట్ పదవి తీసుకున్నాడు. తర్వాత అధికారాన్ని పోటీ చేసినప్పుడు ఓడిపోయాడు. కొడుకు తోడు వచ్చి అధికారం అలా వాళ్ళు నాన్నగారు అంటే బ- బాబాయ్ బ- అవుతాడు, అతను వచ్చి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు అధికారం ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న భరత్ పోటీ చేసి ఓడిపోయాడు. మరి చంద్రబాబు నాయుడు బావమరిది.